ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, ఒకవేళ నీ జీవితం నష్టాల మార్గంలో ఉందేమో, maybe you are you have fallen already, you have gone too far from the Lord. దేవుని నుంచి చాలా దూరం వెళ్ళిపోయావేమో, ఏం పర్వాలేదు, దేవుడు నీకు ఆహ్వానం ఇస్తున్నాడు, పిలుస్తున్నాడు. దేవుడు తన మనస్సును మార్చుకున్నాడని ఆ మాట రాయబడింది. పదో వచనం, ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ఒకవేళ మన కుటుంబం, మన అవిధేయత, మన పాపాలు, మన యొక్క దోషము వలన ఆ దోష శిక్షను మనం అనుభవిస్తున్నట్లయితే దేవుడు చేయదలిచిన కీడును కూడా చేయకుండా మానుతాడంట. ఎప్పుడంటే ఆయన సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని ఆయన వైపుకు మళ్ళీ పశ్చాత్తాపంతో ఆయన క్షమాపణ కోరినప్పుడు, ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు చేయదలిచిన కీడును చేయకుండా ఆయన మానినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, ఒకవేళ నీ జీవితం నష్టాల మార్గంలో ఉందేమో, maybe you are you have fallen already, you have gone too far from the Lord. దేవుని నుంచి చాలా దూరం వెళ్ళిపోయావేమో, ఏం పర్వాలేదు, దేవుడు నీకు ఆహ్వానం ఇస్తున్నాడు, పిలుస్తున్నాడు, వచ్చి ప్రార్థన చేయ దేవుని సన్నిధిలో అడుగు, ప్రభువా, లార్డ్ I'm sorry, దేవా నేను క్షమాపణ అడుగుతున్నానయ్యా, నా తప్పిదాలు, నా పాపాలు, నా అపరాధాలు, నా దోషాలు క్షమించు ప్రభువా, నా మీదకి నీ ఉగ్రత రాకుండా నీవు తప్పించు, నీవు కనికరించు, కృప చూపించు అని దేవుని సన్నిధిలో అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనకు జవాబిస్తాడు. ఒకవేళ ఈ మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మీ ప్రార్థనకు జవాబు ఇవ్వబోతున్నాడు. మీ భర్త మారాలని, మీ బిడ్డలు మారాలని, మీ ఆరోగ్యం బాగుపడాలని, మెరుగుపడాలని, ఒకవేళ హాస్పిటల్లో ఉన్న మీ కుటుంబీకులు ఎవరైనా వ్యాధిగ్రస్తులుగా ఉన్నట్లయితే వారి కొరకు మీరు విజ్ఞాపన చేస్తున్నట్లయితే, కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగాలేదమ్మా, తినడానికి కూడా ఆహారం లేదు, నిజంగా చాలా నిస్సహాయ స్థితిలో ఉన్నామని మీరు చెప్తున్నట్లయితే మీ జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. ఉదయకాల సమయంలో విశ్వాసముతో నింపుమని అడుగుదాం దేవుని. Lord, fill us with faith. దేవా మాకు విశ్వాసం ఇవ్వయ్యా, నువ్వు గొప్ప కార్యాలు చేస్తామని ముందు మాకు నమ్మడం నేర్పించు ప్రభు. ఎందుకంటే దేవుని వాక్యం మనకు సెలవిస్తున్న మాట ఏంటంటే, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, మీ పిల్లలకు మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరి కొరకు అంగలార్పు విద్య నేర్పుడి. కన్నీరు కార్చడం అనేది అదేనా విద్య అండి? Is it a talent? Music నేర్చుకోవడం టాలెంట్, మంచిగా ఎంబ్రాయిడరీ చేయడం టాలెంట్, వాటిని it's a skill, దాన్ని డెవలప్ చేసుకోవాలి, అది నేర్చుకోవాలి, టైం ఇన్వెస్ట్ చేయాలి. కానీ దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే అంగలార్పు విద్యను నేర్పించాలంట, రోదనం చేయడం నేర్పించాలంట, కన్నీరు కార్చడం నేర్పించాలి. ఈ నాలుగో అంశం ఏంటంటే prayer plus tears brings results. ఏ ప్రార్థన అయితే కన్నీటితో మిళితం అవుతుందో ఆ ప్రార్థనకు ఖచ్చితంగా దేవుడు కదిలించబడతాడు. చూడండి, తల్లిదండ్రులే పిల్లలు ఏడుస్తూ ఉంటే తల్లడిల్లిపోతూ ఉంటాం.
పిల్లలు కన్నీరు కారుస్తుంటే తల్లిదండ్రులుగా మన హృదయం ద్రవించిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా పిల్లలు కన్నీరు కార్చేమని అడిగితే మన దగ్గర లేకపోయినా, మన దగ్గర ఒకవేళ సామర్థ్యం లేకపోయినా, కొనడానికి డబ్బులు లేకపోయినా, పిల్లలు పేచి పెడుతూ ఉంటే, ఏడుస్తూ ఉంటే ఏదో ఒక రకంగా వారికి ఇచ్చి వారి కన్నీరు ఆపాలని ప్రయత్నం చేస్తాం. చెడ్డవారైన తల్లిదండ్రులే పిల్లలు కన్నీరు కారుస్తుంటే వారిని ఏదో ఒక విధంగా ఆదరించాలని, ఆనందపరచాలని మనం ఆరాటపడుతూ ఉంటామే. పరలోకపు తండ్రి నువ్వు కన్నీటితో ప్రార్థన చేస్తే ఆయన హృదయం ద్రవించదా? ఆయన కదిలించబడడా? ఖచ్చితంగా కదిలించబడతాడు. కొంతమంది అంటారు, నా హృదయం ఒక బండలాంటి హృదయం, రాతి హృదయం అండి, నాకంత త్వరగా కన్నీరు రాదు అని. స్త్రీలు కొన్ని కొన్నిసార్లు వ్యర్థమైన వాటి కొరకు ఏడుస్తూ ఉంటారు. భర్త పట్టుచీర కొనలేదనో, ఎవరి ముందో భర్త తిట్టాడనో, లేకపోతే ఎవరో చూసి నవ్వారనో, ఇలా రకరకాల వ్యర్థమైన కారణాల కొరకు ఏడుస్తూ ఉంటారు. కానీ దేవుని సన్నిధిలో నీవు కన్నీరు కార్చావా? When was the last time you cried in the presence of God? పురుషులైతే మ్యాక్సిమం చాలామంది పురుషులు ఎవరు ఏడవరు యూజువల్గా. కానీ ఒక దైవజనుడు ఒక పుస్తకాన్ని రాశాడు, ఏమనంటే రియల్ మెన్ క్రై అని రాశాడు. నిజమైన పురుషుడు ఏడుస్తాడంట. ఎందుకంటే పురుషులు కూడా మనుషులే కదా, వాళ్ళేమీ రాళ్ళు కాదు. ప్రతి ఒక్కరికి ఉంటాయి భావాలు, భావోద్వేగాలు, ప్రేమలు, ఇవన్నీ ఉంటాయి ఖచ్చితంగా. దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడు కన్నీరు కార్చావు? When was the last time you wept and prayed with tears in the presence of God? కన్నీరు కారుస్తూ విత్తేవారంట ఆనందంతో పంట కోస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కన్నీరు విడుస్తూ విత్తనాలు విత్తేవాడు. కన్నీరు విడుస్తూ ఒకవేళ ప్రార్థనని విత్తనాలను వేస్తున్నావేమో, కొంతకాలం వేచి చూడమ్మా, నీ కన్నీటి ప్రార్థనకు గొప్ప ప్రతిఫలం దేవుడు అనుగ్రహించబోతూ ఉన్నాడు.